పో లోపలికి. ఉత్తరపు గోడ దగ్గర పాలరాయి పలక ఉందా?
ఆ ఉన్నది.
దాని ముందు నిలబడు. నువ్వేది చూడదలుచుకున్నావా కోరుకో.
మా అమ్మ ఎలా ఉన్నది?
అల్లా, ఇదేనా నీ దయ? కరువైనాడనుకున్న నా బిడ్డను కళ్ళకు చూపించింది ఎందుకేనా? ఖైదులోనే నా జీవితం అంతం చేయలేకపోయావా? ఈ కడుపు కోత నేను భరించలేను ఖుదా, భరించలేను.
నా నసీం ఏమైనది? తప్పించుకు పారిపోదామనే నా దగ్గర నీ ఎత్తులు.
నా గొంతులో ప్రాణం ఉండగా నా దగ్గరికి రాలేవు, నన్ను దక్కించుకోలేవు.
నిన్నెలా దక్కించుకోలేనో నేను చూస్తాను. రేపే మన వివాహం.
భూతేశ్వర, నన్ను బాగ్దాద్ నగరానికి వెంటనే చేర్చు.
నీ మూడు కోరికలు ముగిసిపోయినాయి. నేను స్వతంత్రుణ్ణి, నేను స్వతంత్రుణ్ణి. <laughs>